Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. montha తుఫాన్ తీరం దాటిన సంగతి అందరికీ తెలిసిందే. ప్రభుత్వం ముందు నుంచి కూడా దీనికి సంబంధించి జాగ్రత్త చర్యలు, పునరావాస కేంద్రాలన్నీ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. దాదాపుగా ఇప్పటివరకు ఒక డెబ్భై ఐదు వేల ఎనిమిది వందల రెండు మందిని అఫీషియల్ కౌంట్ చెప్తున్నారు. ఓవరాల్గా లక్ష మంది దాకా కూడా పునరావాస శిబిరాలకి ఇరవై రెండు చోట్ల కూడా పంపించడం జరిగిందనేది ప్రభుత్వం ప్రకటించింది. అలాగే చాలామందికి ఏంటంటే నిత్యావసర వస్తువులు దొరకడం లేదు అని చెప్పి చాలామంది మాట్లాడుతున్నారు. అలాగే నిన్న కూడా మనం చూసాం, విజయవాడలో కూరగాయల ధరలు, నిత్యావసరాల ధరలన్నీ కూడా కొండెక్కి కూర్చున్నాయి. ఎక్కడ మళ్ళీ కొరత ఉంటుంది, లేదంటే ఎంత అవసరం ఉంటుందో తెలియదు కాబట్టి ముందుగానే అత్యధికంగా కొనుక్కుని వెళ్ళిపోతున్నారు అని చెప్పి నిన్న వార్త చూసిన తర్వాత ప్రభుత్వం దృష్టికి చేరినట్టుగా ఉంది. సో ఇమీడియట్గా దానికి సంబంధించి ఆర్డర్ అయితే పాస్ చేసింది. ఏంటంటే నిత్యావసర ప్రాంత ఈ ప్రభా తుఫాను ప్రభావిత ప్రాంతాల్లో నిత్యావసరాలు ప్రభుత్వ ప్రభుత్వం అందిస్తుందని చెప్పి చెప్పారు. ప్రతి కుటుంబానికి ఇరవై ఐదు కిలోల బియ్యం, అలాగే కిలో కందిపప్పు, నూనె, కిలో ఉల్లిపాయలు, కిలో బంగాళదుంపలు, కిలో చక్కెర పంపిణీకి ఆదేశాలు జారీ చేశారు. పౌర సరఫరాల శాఖ ద్వారా ఇవన్నీ కూడా వాళ్ళకి చేరతాయి. మత్స్యకారులకేమో యాభై కిలోల బియ్యం, మిగతా అన్ని కూడా కామన్గానే ఉంటాయి. కిలో కందిపప్పు, లీటర్ నూనె, కిలో ఉల్లిపాయలు, కిలో బంగాళదుంపలు, కిలో చక్కెర పంపిణీకి. సో ఇవన్నీ కూడా వెంటనే ప్రారంభించాలని చెప్పి సివిల్ సప్లైస్ కమిషన్కి ఆదేశాలు జారీ చేశారు. ఉల్లిపాయలు, బంగాళదుంపలు, కూరగాయల సరఫరా బాధ్యతని మార్కెటింగ్ కమిషనర్ గారికి అప్పగించడం జరిగింది. అలాగే తుఫాను బాధితులకి మొత్తం అంతా కూడా పదివేల ఆహార పొట్లాలు రోజుకి అందజేయడం జరుగుతోంది అక్షయ పాత్ర వారి నుంచి. కృష్ణా, ఎన్టీఆర్, గుంటూరు, బాపట్ల, పల్నాడు జిల్లాలకి ఆత్మకూరు అక్షయ పాత్ర వాళ్ళు పదివేల ఆహార పొట్లాలు అందిస్తున్నట్టు హరే కృష్ణ మూవ్మెంట్ వాళ్ళు చెప్పడం జరిగింది. తర్వాత ఈ నెల్లూరులో కూడా ఇదే రకమైనటువంటివి చేస్తున్నారు. మొత్తం ఇప్పటివరకు కందుకూరు, కావలి రైతు బజార్ల ఆధ్వర్యంలో రెండు, నెల్లూరులో ఏసీ కూరగాయల మార్కెట్ ఆధ్వర్యంలో పదమూడు మొబైల్ వాహనాలను ఏర్పాటు చేశారు. మొత్తం ఇరవై మూడు పాయింట్ ఐదు సున్నా టన్నుల అమ్మకాలు జరిగాయి. టమాటా, మిర్చి, దోస, ఎర్రగడ్డలు, బంగాళదుంప, దొండ, బెండకాయలు ఇవన్నీ కూడా అమ్ముతున్నారు. గ్రామానికి వెళ్ళి ప్రతి ఒక్క వాహనం కూడా గ్రామానికి వెళ్ళి మరి కూరగాయల్ని అమ్ముతున్నట్టుగా మైక్ ద్వారా చెప్పి ప్రజానికానికి తెలియజేస్తున్నారు. సో ఇళ్ల వద్దకే వచ్చి, ఎవరు కూడా బయటికి రావాల్సినటువంటి అవసరం లేకుండా ఇళ్ల వద్దకే వచ్చి ప్రతి ఒక్కళ్ళు కూరగాయలు ఇలా అమ్ముతున్నాం అని చెప్పి తీసుకెళ్తున్నారు. ఇది ఒకటి. తర్వాత ప్రకాశం జిల్లాలో కూడా ఇదే మొత్తం ఓవరాల్గా స్టేట్లో ఏవైతే ఇరవై రెండు ప్రధానంగా ఈ తుఫాను ప్రభావిత ప్రాంతాలు ఉన్నాయో ప్రతి చోట కూడా ఇలాగే ఆహార సరఫరా చేస్తూ ఉండడం ఇమ్మీడియట్గా, అలాగే వాళ్ళ నిత్యావసర వస్తువులు ఇవన్నీ కూడా ఉచితంగానే ఇస్తున్నామని చెప్పి చెప్పడం, ఈ పార్సల్స్ అన్నీ వెంటనే వెళ్తాయని చెప్పి ప్రభుత్వం చెప్తోంది. ఇది అందుతున్నటువంటి ఒక Big Update. నిజంగానే అప్రిషియేట్ చేయాలి. ఎటువంటి నష్టం అనేది భారీగా జరగకుండా ముందస్తు జాగ్రత్తలు తీసుకొని ఎప్పటికప్పుడు సమీక్ష చేస్తూ ప్రజల కోసం పనిచేసినటువంటి ప్రభుత్వానికి ప్రజలు నిజంగానే అభినందనలు తెలియజేయాలి. ఎక్కడైనా అలసత్వం ఉంది అంటే డెఫినెట్గా విమర్శిద్దాం, అందులో ఎటువంటి మొహమాటం లేదు. తప్పు చేసిన చోట తప్పు అని చెప్పాల్సిందే, కానీ మంచి జరుగుతున్నప్పుడు నిజంగానే మంచి అని చెప్పాలి. ఎందుకంటే ఇక్కడ ప్రజల్ని కూడా అభినందించాలండి. ఒక యూనిటీ తోటి ప్రతి ఒక్కళ్ళు కూడా మాది మీది అని కాకుండా అందరం మనం ఉండాలి అని చెప్పి ఉన్నారు చూసారా, నిజంగా దానికి హ్యాట్స్ ఆఫ్. కొన్ని కొన్ని చెదురుముదురు ఘటనలు మినహాయిస్తే వాటిని చెప్పుకోక్కర్లేదు, ఏదో బియ్యంలో వడ్లగించన్నట్టుగా దాన్ని పక్కన పెట్టేసేయచ్చు అలాంటి ఘటనల్ని. బట్ ఓవరాల్ స్టేట్లో మాత్రం నిజంగానే ప్రతి ఒక్కళ్ళు అందరూ యూనిటీ తోటి ఉండి యూనిటీ తోటి ఉండి విపత్తుని ధైర్యంగా ఎదుర్కొన్నాం. ఇంకా పూర్తిగా అయిపోలేదు, ఇంకా ఎదుర్కోవాల్సింది ఉంది. ఇంకొక రెండు నుంచి మూడు రోజుల పాటు కూడా ఈ ప్రభావం అనేది చాలా బలంగా ఉంటుంది కాబట్టి ప్రతి ఒక్కళ్ళు ఒకళ్ళకొకళ్ళు సహకరించుకుంటూ జాగ్రత్తగా ఉండాలి. ఇది అంతున్నటువంటి ఇంకొక update. Keep watching Bird Media.